అండ్ బిగ్గెస్ట్ కన్సర్న్ బాస్ ఆర్సీబీకి ఆ coaching staff, Indian coaching staff పెట్టుకోండి బాస్. ఇండియన్ కోచింగ్ స్టాఫ్ ఏంటంటే over a period of time ఈ డొమెస్టిక్ ప్లేయర్స్ ఎవరెవరు ఆడతారో వెళ్తారు.
వెళ్తారు.
ఎందుకు ఎంఐ, ఎందుకు సిఎస్కే, ఈవెన్ ఎస్ఆర్హెచ్ ఆ టాలెంట్ స్కౌటింగ్ ఏం చేస్తారు తెలుసా? ఈవెన్ కేకేఆర్ ఏం చేస్తారు తెలుసా? 365 డేస్ తిరుగుతారు, ఏ గుడ్ ప్లేయర్ ఉన్నారా? కేకేఆర్ ఏం మంచి టీం కదా, హర్షిత్ రాణా, తర్వాత సుయాష్ శర్మ, వీళ్ళందరూ ఎలాగొచ్చారు, రింకు సింగ్ ఎలాగొచ్చారు.
Yeah, true.
See, you need to have that. ఏదో జస్ట్ విరాట్ చూసి ప్రతిసారి విరాట్ మీద పెడితే బాస్ తను కూడా హ్యూమన్ బీయింగ్, ఆయన ఏంటి ఒక్క రెండేళ్ళు ఆడలేడు కదా, బౌలింగ్ చేయలేడు కదా. This is the concern of RCB. See, మీరు అన్న లాయల్ ఫ్యాన్స్ వాళ్ళకి అట్లీస్ట్ నేను ఈ ఎప్పుడు గెలుస్తారో తెలియదు కానీ గెలిచారా హాలిడే ప్రకటిస్తారు, 1 వీక్ వరకు ప్రకటిస్తారు తెలుసా.
Seriously
I wish అది ఏ డే వస్తుందో తెలియదు, ఏ ఇయర్ వస్తుందో తెలియదు, కానీ I'm wishing like any other లాయల్గా చెప్తున్నా, ఆర్సీబీ కాదు Virat fans, wish RCB do well. కానీ చెయ్యాలంటే ఫస్ట్ మేనేజ్మెంట్ మార్చండి, అప్పుడే అవుతుంది, లేకపోతే అవ్వదు.
మంచి రోజులు వస్తాయి ఆర్సీబీకి, మంచి రోజులు వస్తాయి.